సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్నంలో కేతువు యొక్క ప్రభావం ఉంది. కేతు గ్రహం ఏదైతే ఉందో కేతువు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను చూపిస్తూ ఉంటాడు. అయితే మీకు లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు, 3లో బుధుడు, 4లో శుక్రుడు, రవి, కుజుడు. అదేవిధంగా ఆ యొక్క కుజుడు రవి 17వ తేదీ నుంచి మారుతున్నాడు, కుజుడేమో 7వ తేదీ నుంచి మారిపోతున్నాడు, 15 నుంచి మారుతున్నాడు రవి. అలాగే ఈ అష్టమ శని. అయితే వీటి గురించి ఫలితాలు ఏమున్నాయి, ఏ విషయాల పట్ల కించిత్ జాగ్రత్త వహించాలి, మరియు ఏ దేవతారాధన చేసుకుంటే మీకు ఈ డిసెంబర్ మాసంలో బాగుంటుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా ఇక్కడ లగ్నకేతువు తెలియని ఒక వైరాగ్య విరక్తి సంబంధించిన ఆధ్యాత్మికతతో కూడినటువంటి ఫలితాలను ఇక్కడ మీకు కనబడేలా చేస్తూ ఉంటాడు. మధ్యవర్తిత్వంగా కొన్ని ఉండి మీడియేటింగ్ ద్వారా కొంత ధనయోగం అనేటువంటిది చూపిస్తుంది. రియల్ ఎస్టేట్ అనుకోండి, దళారీలుగా అనుకోండి, బ్రోకరైజేషన్ అనుకోండి, మీడియేటింగ్ అనుకోండి, మార్కెటింగ్ రిలేటెడ్ రంగాలు అనుకోండి, అటువంటి వాటి మూలంగా ధనయోగం అయితే ఉంది. కొద్దిగా తల్లిగారికి ఏదైనా కాస్త బీపీ ఇట్లాంటివంటి కొంచెం చూసుకోండి. అలాగే ప్రాపర్టీస్ మూలంగా ధనయోగం బలంగా ఉంది. ఇంజనీరింగ్ రంగాల్లో ఉండేటువంటి వారు, ఇంజనీరింగ్ కంప్లీట్ అయినటువంటి వారికి ఓన్గా ఏదైనా వాళ్ళ ఆఫీసెస్ పెట్టుకుని ఇట్లాంటివి బలంగా చూపిస్తున్నాయి. అలాగే ఇక్కడ కొంత విద్యార్థులకి చేసేటువంటి విద్యా సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ అనేటువంటిది కంటిన్యూ అవుతూ ఉంటుంది. విదేశీ సంబంధాలు కుదరడం, సప్తమంలో రాహు ఉన్నందుకు విదేశీ సంబంధాలు కుదురుతాయి ఎక్కువగా చెప్పాలంటే. అలాగే మరొక విషయం ఏంటంటే చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ ఇంజనీరింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి, ముఖ్యంగా ఈ సింహరాశి వారికి కొత్త అవకాశాలు రానున్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. విదేశీ వివాహ సంబంధించిన ప్రయత్నాలు సక్సెస్ అవ్వడం, విదేశాల్లో ఉండేటువంటి వారు మీకు ఇన్వెస్ట్మెంట్స్కి సపోర్ట్ చేయడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో, అంటే మీకు లగ్నంలో కేతువు, సప్తమంలో రాహు ఉన్నందుకు పొరపాటును కూడా మీ యొక్క పర్సనల్ చార్ట్లో కనుక లగ్న రాహు లగ్న కేతువు లేదా సప్తమ రాహు సప్తమ కేతువు ఉన్నప్పుడు ఈ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వివాహ నిర్ణయాలు అస్సలు తీసుకోకండి దయచేసి. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచే విద్యా సంబంధించిన ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు చేసేటువంటి యోగం కనబడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా విదేశీ కంపెనీల్లో కానీ విదేశాల్లో ఉండేటువంటి వారికి కానీ ఉద్యోగ అవకాశాలు రానున్నాయి మొదటి 20 రోజుల్లో, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేయండి. ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని ధ్యానం చేస్తూ ఉండండి. శనివారాలు వీలైనంత మటుకు నువ్వులు దానంగా ఇవ్వడం లేదా నూనె టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా 90% ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, 10% పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతో అని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక 30 రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు అంటే 1వ తేదీ నుంచే, లేదా 1వ తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం 21 రోజుల ముందు నుంచి కానీ 11 రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి నా మాట విని. దీపారాధన చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి నా మాట విని. పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం 2 సార్లు పెట్టాలి ఆ పాయసం అంటే, ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లం కలిపినటువంటి అన్నము కనుక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు.
మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి. అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంటారు. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము, గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ పావు ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు, గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివాస్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటారు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.